భారత communist party Marxist CPIM Badvel municipality committee ఆధ్వర్యంలో బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి స్లమ్ ఏరియాస్లో ఉన్నటువంటి నిరుపేదల సమస్యలపైన ఆర్డీఓ ఆఫీసు ముందు ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా అధికారులకు, పాలకులకు సిపిఎం పార్టీ విజ్ఞప్తి ఏమిటంటే, ఈరోజు బద్వేలి నగరంలో ఉన్నటువంటి సుందరయ్య కాలనీ సుమారుగా 2600 కుటుంబాలకు పైగా పేదలు నివాసం ఉంటున్నారు. అందరూ కూడా కూలి పనులు చేసుకొని, పని పాటలు చేసుకొని, పని ఈరోజు పొట్టపోసుకున్నటువంటి వాళ్ళు 2002 నుంచి ఈరోజు అక్కడ సంసారాలు ఉంటే ఇప్పటికి కూడా మీటర్లు ఇవ్వకపోవడం అనేటువంటిది, వాళ్ళకు శ్మశానం ఏర్పాటు చేయకపోవడం అనేటువంటిది, వాళ్ళకు పక్కా బిల్డింగ్లు ఇవ్వకపోవడం అనేటువంటిది, వాళ్ళకు పట్టాలు ఇవ్వకపోవడం అనేటువంటిది, మంచినీటి కొళాయిలు, వీధి లైట్లు, సిమెంట్ రోడ్లు ఏ ఒక్కటి కూడా మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయలేదు. అట్లాగే వాళ్ళను ఓటర్ లిస్టులో చాలామంది వరకు ఎక్కించలేదు, ఆధార్ కార్డులు చాలామందికి ఇవ్వడం లేదు. కాబట్టి గవర్నమెంట్ ఉందా లేదా, పాలకులు, ప్రభుత్వము ఉందా లేదా అనేటువంటిది బద్వేల్ మున్సిపాలిటీలో ఈరోజు ప్రశ్నార్థకంగా ఉంది. ఈరోజు బద్వేల్ మున్సిపాలిటీలో ఐలమ్మ కాలనీ ఉంది. ఐలమ్మ కాలనీ 2008లో వేశారు. ఇప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి కనీసం మౌలిక సౌకర్యాలు లేదు. అట్లాగే ఆ తర్వాత జ్యోతిబసు కాలనీ వేశారు. జ్యోతిబసు కాలనీలో కూడా ఈ రోజు కూడా మౌలిక సౌకర్యాలు లేవు. అందరూ కూడా నిరుపేదలు, అట్టడుగు పేదలు, బలహీన వర్గాలు, అట్లాగే దళితులు, మైనార్టీలు, ఈరోజు రోజుకు 350 రూపాయలు కూడా ఆదాయం లేనటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఇక్కడ జీవిస్తున్నటువంటి వాళ్లకు, వీళ్ళకు రేషన్ కార్డు అనేటువంటి ఇప్పటి వరకు లేదు. అలాగే సంక్షేమ పథకాలు ఈరోజు జగనన్న నవరత్నాలు అంటున్నాడు. ఈ నవరత్నాలు ఏ ఒక్కటి కూడా పేదలు నివసించేటువంటి కాలనీల్లో అమలు చేయడంలా. కాబట్టి వెంటనే ఆర్డీఓ గారు ఎంఆర్ఓలను, రెవెన్యూ సిబ్బందిని ఏర్పాటు చేసి సర్వే చేసి ప్రతి కుటుంబానికి కూడా ఈ నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి కూడా అందేటట్టు చూడాలా. వెంటనే వాళ్ళకి ఇళ్ల పట్టాలు, అట్లాగే పక్కా బిల్డింగులు, అట్లాగే వాళ్ళకు ఈరోజు ఎటువంటి అనుమతి లేకుండానే వాళ్ళకు మీటర్లు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే శ్మశానానికి సంబంధించి చచ్చిపోతే వేయడానికి 5 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు పోవాల్సి వస్తూ ఉంది. కాబట్టి శ్మశానానికి స్థలం కేటాయించాలని అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బద్వేలు మున్సిపాలిటీలో ఇంకా అనేక స్లమ్ ఏరియాస్ ఉన్నాయి, దళిత వాడలు ఉన్నాయి, మైనార్టీలు జీవించేటువంటి సందులు గొంతులు ఉన్నాయి. అక్కడ కూడా కనీసం మౌలిక సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ధర్నా సందర్భంగా ఆర్డీఓ గారు స్పందించాలా, ఎంఆర్ఓ స్పందించాలా, అట్లాగే మున్సిపల్ కమిషనర్ గారు కూడా స్పందించాలా. లేకపోతే భవిష్యత్తులో మీ కార్యకలాపాలను ముట్టడిస్తాం, స్తంభింపజేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ హెచ్చరిస్తా ఉంది. సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప.